Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఒక ప్రాపర్టీ తీసుకొచ్చాను 135 స్క్వేర్ యార్డ్స్లో. ఇది South face house అండి. మాది ఇక్కడ Nagaram మున్సిపాలిటీ, Hyderabad. సో ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్ల డిస్టెన్స్లోనే ఉన్నదండి. అలాగే మనకు రెంటల్ ఇన్కమ్గా ప్లాన్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 సింగిల్ బెడ్రూమ్స్, తర్వాత పైన వచ్చేసి 2 BHK ఇచ్చారండి. చూడండి, house అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, డెవలప్మెంట్ అయితే చూడండి, చుట్టూ కూడా సీసీ రోడ్స్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. చుట్టూ కూడా డెవలప్మెంట్ బాగా అయిందండి. మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుంది అనమాట. ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి 25 feet 30 feet road ఉంటుందండి. సో ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. చూడండి, మొత్తం స్లాబ్ ఏరియా వచ్చేసి మనకు 2200 వస్తుందండి. స్టెప్స్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఈ ఫ్రంట్ ఎలివేషన్ అండి. మనకు ఈస్ట్ ఫేస్ ఎంట్రన్స్ కాబట్టి మనకు ద్వారం అయితే కిచెన్ దగ్గర అయితే ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చూడొచ్చు, మన సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఒక మనకు ఇది ఒక బెడ్రూమ్ అండి, సింగిల్ BHK. ఇది ఒక బెడ్రూమ్, ఇంకో పక్కన ఒక బెడ్రూమ్ ఉన్నది. సో ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. ఇది చూడొచ్చు మీరు. హాలు, ఇక్కడ వాష్ ఏరియా కూడా వస్తుందండి వాషింగ్ చేసుకోవడానికి. అలాగే పైన స్టోరేజ్ కూడా ఇచ్చారండి. చూడండి, పైన fall ceiling design, inbuilt lighting system కూడా ఇచ్చారు. సపరేట్గా పూజా రూమ్ ఏం లేదు కానీ చిన్న బాక్స్ లాగా ఇచ్చారనమాట ఇక్కడ. అలాగే ఇది కిచెన్ ఏరియా అనమాట. కిచెన్ కూడా సఫిషియెంట్గా వచ్చి చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతాయండి. చూడండి, ఇది సెల్ఫ్లు అన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక బెడ్రూమ్ అండి. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చింది బెడ్రూమ్ అయితే. చూడండి, పైన పాల్ సీలింగ్ అంతా ఇచ్చారు. సో మనకు రెంటల్ పరంగా అయితే మనకు యూజ్ అవుతుందండి. కింద సింగిల్ బెడ్రూమ్స్ ఇచ్చారు కాబట్టి రెండు ఇన్కమ్స్ అయితే వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి తీసుకోవచ్చు. అలాగే మనకు ప్రైజ్ విషయానికి వస్తే 95 lakhs అండి. 95 lakhs ఇంకా కూడా తగ్గిస్తారండి. చూడండి, ఇది దీని బాత్రూమ్. అలాగే మనకు విండోస్ వరకు వస్తే యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. అలాగే మెష్ అన్నీ కూడా దీంట్లో ఇన్బిల్ట్ అయి ఉన్నాయి, చూడొచ్చు. అలాగనే మనకు పక్కన ఇంకొక బెడ్రూమ్ ఇచ్చారండి. అంటే ఇంకొక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అది కూడా చూద్దాం ఎలా వచ్చింది అనేది. రెండు సింగిల్ బెడ్రూమ్స్ ఇవ్వడం వల్ల మనకు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. చూడండి, ఇది హాల్ అండి.
ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా బాగుందండి. చూడండి, ఇంకా సేమ్ పూజా రూమ్ అంటే ఇట్లా ఇచ్చారు. తర్వాత ఇది చూడండి, కిచెన్ అండి. కిచెన్ కూడా మంచి స్పేసెస్గానే వచ్చిందండి. చూడండి, చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి. సో మన ఛానల్లో చాలా రకాల హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు, అన్ని రకాల సైజుల్లో ఉంటాయి. మీరు అవన్నీ చెక్ చేసుకుని నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడు మీరు ఇల్లు కొనాలనుకున్న మీ యొక్క డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయడానికి మా వంతు సహకారం కూడా మీకు ఉంటుందండి. చూడండి, బాత్రూమ్ అండి. ఇక్కడ చూడండి, ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. చూడండి, యూపీవీసీ విండోస్ ఇక్కడ ఇచ్చారు. సో రెండు బెడ్రూమ్స్ వచ్చి, రెండు సింగిల్ బెడ్రూమ్స్ వచ్చినాయండి. తర్వాత పైన 2 BHK వస్తుంది. ప్రైస్ విషయానికి వస్తే 95 lakhs, 135 square yards, main road చాలా దగ్గర అండి. అలాగే డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. సో మళ్ళీ ఒక గెస్ట్ వాష్ ఏరియా అయితే ఇక్కడ ఇచ్చారండి. సో మరి ఈ ప్రాపర్టీ గురించి మీకు మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ కావండి. Thank you అండి, thank you so much. పై కూడా చూపిస్తానండి, పైన ఎలా ఉన్నదని కూడా చూడొచ్చు మీరు. మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీరు వీడియోని అయితే మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీకు కంప్లీట్గా ఇవి యొక్క house డీటెయిల్స్ అయితే మీకు తెలుస్తాయి. తర్వాత నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా అనేది చూడొచ్చు, మంచి స్పేసియస్గా వచ్చింది. మనకు South ఫేస్ అయినా కూడా మనకి ఈస్ట్ ఫేస్ హౌస్లో కట్టారనమాట. మనకు స్టార్టింగ్లో వచ్చేసి మనకి ఇక్కడ కిచెన్ వస్తుంది అండి. కిచెన్ ఎంట్రన్స్ వస్తుంది. తర్వాత ఇటు వచ్చేసి మనకు మెయిన్ బెడ్రూమ్స్కి, హాల్కి ఇట్లా ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇట్లా చూసారనుకోండి మీరు, మొత్తం సెట్ బ్యాక్ కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, మనకి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వెళ్దాం. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అనుకున్నాం అనుకోండి. మనకి ఇక్కడ చూసారనుకోండి, ఇది డైనింగ్ ఏరియా వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా చూడండి, మంచి స్పేసియస్గా వచ్చింది. ఇది కిచెన్ ఏరియా అనమాట. చూడండి, కిచెన్ షెల్ఫ్లు ఇచ్చారు, సజ్జ కూడా ఇచ్చారు. ఇది మనకు మెయిన్ హాల్ లాగా అనమాట. చూడండి, పాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. మనకి ఇది డైనింగ్ ఏరియా అండి. తర్వాత ఇక్కడ చూసారనుకోండి, బెడ్రూమ్స్ అండి. బెడ్రూమ్ సైజ్ కూడా మంచిగా వచ్చిందండి. చూడండి, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇచ్చేసారండి. సెల్ఫ్ అన్నీ ఇచ్చారు.
ఇక్కడ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇన్బిల్ట్ బాత్రూమ్ అయితే ఇచ్చారు దీంట్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా అనమాట. ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్, బాత్రూమ్ అనమాట అటాచ్డ్. తర్వాత ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా వస్తుంది. సో అలాగే ఇక్కడ పూజా రూమ్ వస్తుందండి. ఇది పూజా రూమ్ వస్తుందండి. సో తర్వాత ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి. చూడండి, ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా. ఇది ఒక బాత్రూమ్. ఇల్లు అయితే బాగుందండి. South face అనే కానీ అండి, ఇల్లు అయితే మనకు 2158లో వచ్చినా కూడా చాలా బాగా వచ్చింది. చూడొచ్చు మీరు, పైన అయితే చాలా బాగా వచ్చింది. రెండు బెడ్రూమ్స్ వచ్చినాయి. కామన్ హాల్ కూడా చూడండి, ఇది మెయిన్ హాల్ అనమాట. మనకి ఇక్కడ టీవీ యూనిట్ అలా ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఇది టీవీ యూనిట్ అండి. హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి స్పేసెస్గా వచ్చింది హాల్ అయితే. కంప్లీట్గా ఇది హాల్. ఇక్కడి నుంచి మనం ఎంటర్ అయినా అనుకోండి, ఇది హాల్ లాగా తీసుకోవచ్చు. తర్వాత మనకు బెడ్రూమ్స్, డైనింగ్ ఏరియా, కిచెన్ లాగా అనమాట. ఇట్లా వస్తుందండి మొత్తం కూడా. చూడండి సరే, ఇల్లంతా చూడండి, చాలా బాగా స్పేసియస్గా వచ్చిందండి. 2 బెడ్రూమ్స్ అయిపోయినాయి, ఇది హాల్ అయిపోయిందండి. మనకు మళ్ళీ కూడా ఒక కామన్ బాత్రూమ్, ఇది గెస్ట్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చూడండి, స్టెప్స్ దగ్గర చాలా పెద్ద బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. చూడండి, ఇక్కడ మనకు storage area and common bathroom కూడా ఇచ్చారు. ఇక్కడ గెస్ట్ బాత్రూమ్, వాష్ ఏరియా కూడా ఇక్కడ మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఎవరైనా మనకు ఈ ప్రాపర్టీ గురించి చూస్తుంటే మాత్రం మన కాంటాక్ట్ అవ్వండి. మన కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్ అండి. ప్రైస్ 95 lakhs చెప్తున్నారండి, Negotiable కాబట్టి మనం తగ్గిస్తారు. కాబట్టి మీరు ఇది మెయిన్ రోడ్డు చాలా దగ్గర అండి. Nagaram ఏరియాలో మనకు ఈ చౌరస్తా, rampally చౌరస్తా ఉంది కదండి, చౌరస్తా చాలా దగ్గర ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనం కాంటాక్ట్ చేయండి. అలా పైకి వెళ్ళి చూద్దామండి, చుట్టూ చూపిస్తాను మీకు ఎన్విరాన్మెంట్ ఎలా ఉన్నది అనేది. వెల్ డెవలప్మెంట్ ఏరియా అనేది మీకు చూడొచ్చు.
చూడండి, ఇది సైజ్ అనమాట. 21 55 58 అనుకుంటుంది. చూడండి, మనకు చుట్టూ కూడా మంచి డెవలప్మెంట్ ఉన్నది. చుట్టూ ఇల్లులు ఉన్నాయి. చాలా బాగా డెవలప్ అయిన కాలనీ అనమాట ఇది. మనకు మెయిన్ రోడ్డు చాలా అంటే చాలా దగ్గర అండి. జస్ట్ ఒక 100 మీటర్స్ లోపే ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే Nagaram మున్సిపాలిటీలో ఏదైనా చూసుకోవాలనుకుంటే మాత్రం ఈ హౌస్ని చూడొచ్చండి. Thank you.